ఏఏఏ క్రియేషన్స్ వారు నిర్మించిన విహితం షార్ట్ ఫిల్మ్ని ప్రముఖ వ్యాపారవేత్త, సినీ నిర్మాత అంబికా కృష్ణ, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షులు చిన్ని సత్యనారాయణ, ప్రముఖ వ్యాపారవేత్త కేకే గుప్తా విహితం షార్ట్ ఫిలిం ఫ్రీ లాంచింగ్ చేశారు. ఈ నెల 18వ తేదీన ఆదివారం ఉదయం 9 గంటలకు యూట్యూబ్లో ఈ చిత్రం విడుదల కానుంది. ఈ కార్యక్రమంలో చిత్ర యూనిట్ సభ్యులు మరియు ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు దివ్వెల జయబాబు, బచ్చు విష్ణువు, చలువాది పవన్, మద్దుల రవికుమార్, బొడ్డు శ్రీను, ట్రిపుల్ ఏ క్రియేషన్స్ సభ్యులు, నటీనటులు పాల్గొన్నారు. ఈ చిత్ర యూనిట్కి ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం శుభాకాంక్షలు తెలియజేసింది.
ఓకే.
నాన్న, ఒకసారి అన్నాడు ఇది క్లోజ్అప్ ఫోటో తీసుకోండి అన్న. మీ ఫోటో తీస్తున్నారు.
ఫోన్లో చెప్తున్నాను. చేయడం జరుగుతుంది. కావున ఇంకా ముందు ముందు కృష్ణ గారు అన్నట్టు మంచి సినిమా తీయాలని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను.
గుప్తా గారు, the richest man of Eluru is Gupta.
ఈరోజు త్రిబుల్ ఏ క్రియేషన్స్ వారు మా ఏలూరు వాస్తులు యువకులు మంచి క్రియేటివిటీ తోటి విహితం అనే పిక్చర్ని రిలీజ్ చేస్తున్నారు. పెద్దలు అంబికా కృష్ణ గారి చేతి మీదుగా ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. భవిష్యత్తులో వీరు ఈ ఇక్కడితో ఇంకా క్రియేటివిటీ పెంచుకుని పరమపద సోపానంలో ముందుకెళ్ళినట్టుగా ఎక్కడా పాము కాటు అనేది తగలకుండా మీ క్రియేటివిటీని ఇంకా పెంచుకుని పెద్దలతో సలహాలు సంప్రదింపులతోటి మంచి సందేశాత్మకమైన ఫిల్మ్స్ చేస్తారని, తీయాలని మేము ఆశిస్తూ అభినందిస్తున్నాం.
యూట్యూబ్లో రిలీజ్ అయిపోతుంది. ఖచ్చితంగా యూట్యూబ్ లవర్స్ అందరూ కూడా ఈ విహితాన్ని 18th మే కంపల్సరీగా చూడాల్సిందిగా, ఎక్కువ వ్యూస్ రావాలి, వీళ్ళని దీవించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. I wish all the best. ఇది అక్కడ ఏం చేసుకోవాలి?